పసుపు కుంకుమ నవధాన్యాలు తీసుకొచ్చేటి వారు ముందుగానే మీ చేతిలో మూడు పట్టుకుని రెడీగా ఉండాలి. కొబ్బరికాయ వాళ్ళకి కమిటీ సభ్యులకి చెప్పాలి, కొట్టేస్తారండి. ధాన్యానికి కవర్లు ఇచ్చిన రైతు.
హలో, వెనకాల వైపు నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే మీరు చూసుకోండి. మా మీరు ఎవరు ఇటు ఇటు రావద్దు, మీరు ఎవరు మీరు అటువైపు వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం స్వామివారి యొక్క అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. పసుపు కుంకుమ స్వామివారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. బాబు, మీరు కమిటీ కొబ్బరి చిప్పలకి క్లియర్ చేసే వాళ్ళు రావాలి. మా దయచేసి పోలీసు వారికి ఓపెన్ చేయండి మీ కవర్ నుంచి. ఎవరిని మీరు ఒకరు పెట్టుకుని అందరికీ అవుతున్నది.
సార్ నమస్తే సార్.
రాజగోపురం నుంచి వచ్చేటువంటి భక్తులు పసుపు కుంకుమ నవధాన్యాల కవర్ ఓపెన్ చేసి ఉంచుకోండి మీరు.
రెండు వేల సంవత్సరాల తర్వాత కట్టిన గుడి మళ్ళీ కడుతున్నారు. చాలా వైభవంగా జరుగుతుంది గుడి సమాజం.
రాముడికి ఎంత ప్రాముఖ్యం ఉందో ఇక్కడ కంచికచర్ల గుడి కూడా రెండు వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడిని ఇప్పుడు పునరుద్ధరణ చేతండాలుగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అందరూ పుణ్యాన్ని సంపాదించుకొని మంచిగా సుఖ సంతోషాలుగా ఉండాలని ఆ రాముల వారిని కోరుకుంటున్నాను.
మా మీరు అక్కడ ఎవరు మాట్లాడకూడదు మన చెప్పు. పైకి వెళ్ళండి, దర్శనం ఖాళీగా ఉంది, మీరు త్వరగా లోపలికి వెళ్ళిపోండి.
నేడు పాల్గొన బహుళ పద్దెనిమిది గురువారం యొక్క ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామంలో మహత్తరమైనటువంటి యొక్క మహాప్రతిష్ఠా మహోత్సవం శ్రీ సీతారామలక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి, రాజ్యలక్ష్మి లక్ష్మీ నరసింహస్వామి జీవధ్వజము, విమాన శిఖరము, తదుపరి పాదగోపురములతోటి మహాప్రతిష్ఠా మహోత్సవం చాలా వైభవోపేతంగా ఈ యొక్క ఎన్నో మంది వారు భక్తుల యొక్క సహాయ సహకారములతో ఎంతో ఖర్చు నిర్మించిన యొక్క ఈ ఆలయం ప్రతిష్టా మహోత్సవం నేడు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగినది. మహత్తరమైన యొక్క అన్నదాన కార్యక్రమం తదుపరి పంచాంగ దీక్షతోటి వైఖానస ఆగమోత్సవంగా శ్రీమాన్ బృందావన ప్రసాదాచార్య యొక్క ఆధ్వర్యమున శ్రీమాన్ శ్రీమాన్ శ్రీభాష్యం వెంకటరామ శేషభట్టు గారు భట్టు గారు సారంబాబు గారు అంటారు. కంచికచర్లలో ఈ యొక్క ఆలయానికి ప్రధాన అర్చకులు వారి యొక్క నేతృత్వంలో మహావైభవపేతంగా పంచాంగ దీక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. కావున భక్తులు కూడా విరిగా పాల్గొని సుమారు ముప్పై వేల మంది జనులకి అన్నదాన కార్యక్రమాన్ని కార్యకర్తలు నిర్వహిస్తారు నిర్వహించారు నిర్వహిస్తూ ఉన్నారు. దర్శనం జరుగుతూ ఉన్నది.
నేడు పౌత్ర వేడుక ఈ రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రాముల వారు కూడా భద్రాచల రాములుగా శంకు చక్రములు ధరించి అభయవరదహస్తములతోటి స్వామివారి భక్తులు దర్శనమిచ్చారు. తర్వాత రాజ్యలక్ష్మి వారు ఆంజనేయ స్వామి చక్కగా రాముడికి బంటు ఎదురుగా ఉండి స్వామి భక్తులంగా నమస్కరిస్తూ వెలిసి ఉన్నారు. ఈ యొక్క క్షేత్రం మహాపవిత్రమైన యొక్క క్షేత్రంగా వెలసిల్లాలని చెప్పి భక్తుల కోరికతోటి రాజుతో అక్షర రాజుతోటి ఈ యొక్క గుడిని నిర్మాణం చేసి ముఖమండపము, గోపురము అన్నీ కూడా రాజుతోటి తయారు చేయబడింది. ఈ యొక్క నలభై యాభై నాలుగు అడుగులు తర్వాత యాభై నాలుగు అడుగులు ఈ యొక్క పాదగోపురం నిర్మాణం చేశారు. స్వామి యొక్క స్వామి వారికి చాలా భక్తి ప్రవర్తనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించారు భక్తులందరూ కూడా గ్రామస్తులు.
మన కంచికచర్ల గ్రామంలో అనాదిగా వేయించేసినటువంటి హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం అతి పురాతనంగా నిర్మించుకుని శిథిలావస్థ అయినందువల్ల ఈ రోజు అత్యంత వైభవోపేతంగా మూడు సంవత్సరాలు కష్టపడి ఈ రాతి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కావున సుందర సుందరమైన భవ్యమైనటువంటి ఈ రామ మందిరాన్ని అత్యంత వైభవోపేతంగా తీర్చిదిద్ది శిక్షలతో తీర్చిదిద్ది కమిటీ వారు, భక్తులు అందరూ కూడా సహాయ సహకారములతో ఈ దేవాలయాన్ని నిర్మించి ఇవాళ ఈ రోజు అనగా ఇరవై ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ గురువారం రోజున స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం, కళాప్రదర్శన కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమం ఇత్యాది కార్యక్రమం కూడా సుముహూర్తానికి స్వామివారిని పీఠారోహణ చేయడం, పూర్ణాహుతి చేయడం, అది కూడా ఎన్నడూ లేని విధంగా మన కంచికచర్ల గ్రామంలో ముప్పై నలభై వేల మంది భక్తులతో ఈ దేవాలయాన్ని అభిమానించి రాజగోపురము, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, రాజ్యలక్ష్మి సహితంగా ఈ రామాలయంలో వేంచేసి ఉన్నారు. ఈ యొక్క విశిష్టత ఎక్కడా లేదు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విశిష్టతను గమనించి అందరూ కూడా దేవాలయ ప్రతిరోజు కూడా విశేషోత్సవాలు చూసి తరించినట్లుగా కోరుతున్నాను.
మన కంచిచర్ల గ్రామంలో అతి పురాతనమైనటువంటి దేవాలయంలో సీతారామాంజనేయ స్వామి దేవాలయం అనేది ఒకటి విశిష్టతమైనది. ఇది ఎంతో చాలా పురాతనమైనటువంటి దేవాలయంగా భక్తులందరూ కూడా కొలుస్తూ ఉంటారు. అలాంటి దేవాలయం పునర్నిర్మాణం చేసుకొని అతి రాతి కట్టడంతో కట్టడం అనేది కూడా ఈ కంచెల గ్రామంలో విశేషమైనది. అలాగే ఈ దేవాలయం ప్రతినిత్యము కూడా చక్కగా స్వామివారి పూజా కార్యక్రమాలు అందుకుంటూ ఉంటుంది. అలాగే ఈ దేవాలయంలో రాజ్యలక్ష్మి అమ్మవారి ప్రతిష్ట, అలాగే సీతారామ లక్ష్మీ స్వామివారి ప్రతిష్ట, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిష్ట కూడా గావించబడి ఉన్నది. అలాగే ఈ రోజు విశేషంగా ఎంతో మంది భక్తులు పొరుగురు నుంచి, కంచెల మండలం నుంచి ఎంతో మంది విఐపీలు భక్తులు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవటం ఇది అనేది విశేషమైనది. ఈరోజు చాలా పవిత్రమైనదిగా భక్తులందరూ కూడా భావించుకుని చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులు కూడా పొందుతూ ఉన్నారు.
మన కంచిచర్ల గ్రామంలో సీతారామచంద్ర స్వామి దేవస్థానం అనేది అతి పురాతనమైనది. ఇది రాతి కట్టడంతో కట్టబడి ఉంది. గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయము నిర్మితమైంది. ఈ దేవాలయంలో ప్రతి విశేష పూజ కైంకర్యాలన్నీ కూడా వైఖానస ఆగమ ప్రకారంగానే నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క ఆలయ అర్చకులు తారబాబు గారు చిన్ననాటి నుండి కూడా ఈ దేవాలయంలో ఎంతో విశేషమైన అర్చనలు తీసుకుంటూ వల్ల ఆయన యొక్క అనుష్ఠాన భాగ్యం వల్ల ఇంత గ్రామంలో ఇంత దేవాలయం నిర్మితమైంది. ఈ దేవాలయాన్ని కనుక మనం దర్శించినట్లయితే సాక్షాత్తు సీతారామచంద్ర స్వామి భద్రాద్రిలో ఎలా అయితే ఉన్నారో పురాతన శిల కూడా అదే విధంగా ఉంది. ఇప్పుడు కూడా అదే విధంగా స్వామివారి కైంకర్యమై ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా కంచిచర్ల గ్రామంలో ఉండే ఈ విశేషమైన ఆలయాన్ని దర్శించి మీరు కూడా ఆ యొక్క రామచంద్ర వారి యొక్క కృపకు పాత్ర కాగలరకు కోరుచున్నాము.
ఈ రోజున అత్యంత వైభవంగా శ్రీ సీతారామ చంద్రమూర్తి అమ్మవారి అలాగే లక్ష్మణ స్వామి ఈ విగ్రహ ప్రతిష్ఠ పునః ప్రతిష్ఠ ప్రారంభించడం జరిగింది. అత్యంత వైభవంగా జరిగింది కార్యక్రమం. ఊరి ప్రజల సహకారంతో, అలాగే మన బ్రాహ్మణుల సహకారంతో, అలాగే ఇక్కడ ఉన్న ప్రజల సహకారంతో చక్కగా బ్రహ్మాండంగా గవర్నమెంట్ సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మాది ఐదో తరం, మా ముత్తాతలు ప్రతిష్ఠించిన దేవాలయం ఇది. కాబట్టి ఇంత వైభవంగా జరిగేందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ధ్వజస్తంభం కార్యక్రమం కానీ, పూర్ణాహుతి కార్యక్రమం కానీ, అలాగే అన్నదానం కార్యక్రమం కానీ ఎంతో వైభవం, ఎంతో ప్రాముఖ్యంగా జరిగింది. ఇలా ఊరి ప్రజలందరికీ మంచి జరగాలని, అన్ని రకాలుగా భగవంతుడి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పైగా అయినది. భగవంతుడు ఎన్నో సంవత్సరాల నుంచి తారంబాబు గారు ఈ గుడి పునఃప్రతిష్ఠ చేయాలని ఎంతో రకాలుగా కృషి చేశారు. ఆయన కృషి ఫలితం ఫలితంగానే అయోధ్యలో రాములు వారు ఎలా వెలిచారో అదే దగ్గర దగ్గర ఇంచుమించుగా ఇక్కడ కూడా రామాలయం భగవంతుడే భగవంతుడి కృపతో దాని అంతటా ఆయన వెలిచేట్టు చేశాడు. భక్తులు ఎంతో మంది కృషితో ఇక్కడ ఏర్పడింది. ప్రతిరోజు స్వామివారి దర్శనం చేసుకొని పొలాలు పని చేసేప్పుడు కానీ, ఏదైనా కౌలు కోసేటప్పుడు కానీ స్వామివారి దర్శనం చేసుకొని భగవంతుడి కృపతో ప్రతిరోజు గుడికి వచ్చి వచ్చి ఆయన దర్శనం చేసుకుంటే ఏదో రూపంలో భగవంతుడు గ్రామ ప్రజలకి మేలు చేస్తాడు. ఇది ఈ గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు రోజు ఒకటి చొప్పున భగవంతుడు పూజ చేయించుకోవాలి. ఆ ఈ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ వేడుకలు ప్రతిరోజు వచ్చి ఎవరి వంతు వాళ్ళు చేయించుకొని ఈ ఊరు ప్రజలు మూడు వందల అరవై రోజులు ఒక్కొక్కరు ఒక ఒక రోజు రోజుకి ఇద్దరు ముగ్గురు చొప్పున ఆ ఆ రాయించుకొని వాళ్ళ స్థితి రోజున వచ్చి పూజ చేయించుకొని భగవంతుడి కృపకి పాత్రలు కావాలని కోరుతున్నాం. భగవంతుడికి దేశ ఈ కంచికచర్ల ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు గ్రామాల్లో ప్రతి ఒక్కళ్ళు స్వామివారిని ప్రతిరోజు కుదరని బిడ్డల కనీసం వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ కౌలునప్పుడు కానీ కోత కోసేప్పుడు కానీ భగవంతుడి కృపకి పాత్రలు అవ్వాలని ఈ కంచికచర్ల గ్రామం సర్వతోభ వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా AJR news ప్రేక్షకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కంచికచర్లలో గత రెండు రెండు వందల సంవత్సరాల కిందట నిర్మితమైన సీతారామచంద్ర స్వామి యొక్క దేవస్థానం శిథిలావస్థ చేరుకోవడం జరిగింది. ఈ దేవాలయం పునర్వైభవం చూడడానికి ఈ గ్రామ ఈ ఆలయ అర్చకులు తారంబాబు కృషితోటి, గ్రామ పెద్దల కృషితోటి ఒక కమిటీ ఏర్పడి ఈ గ్రామంలో ఉన్న ఈ దేవాలయాన్ని ముందుగా మామూలు రాతి కట్టడం కాకుండా మామూలు కట్టడం అనుకున్నాం. కానీ భక్తుల యొక్క సహకారంతో దైవం మానుష రూపేణ అన్న విధంగా ప్రతి ఒక్కరు కూడా గొప్ప మనసుతో గొప్ప గొప్ప విరాళాలు ఇవ్వడం జరిగింది. దాంతో చాలా ఖరీదైన ఈ రాతి మండపాన్ని, ధ్వజస్తంభాన్ని, దీంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు ఉపాలయాలుగా ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. భక్తుల సహకారంతో ఉన్న ఈ దేవాలయం మున్ముందు ఇంకా అభివృద్ధి చెందాలని ఈ కమిటీ ద్వారా ఈ గ్రామాలయానికి కావాల్సిన ఇంకా మంచి కార్యక్రమాలతో ఈ కమిటీ ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ సీతారామచంద్ర స్వామివారు, లక్ష్మీ నరసింహ స్వామి వారు, రాజలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షం కంచికచర్ల గ్రామ ప్రజలకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నటువంటి రామయ్య తండ్రి ఎలా విగ్రహ ప్రతిష్ట ఉందో ఆ భద్రాచలంలో ఉన్నటువంటి విగ్రహం అనేది కంచికచర్ల రామాలయంలో పూర్వం మేడికొండవారు అని చెప్పి మే మేడికొండవారు అని చెప్పి వాళ్ళు దేవాలయం కట్టడం జరిగింది. అప్పుడు ఇటుకలు రాళ్లతో చిన్న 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 గుడి కట్టించారు. ఆ గుడి మరి నడపడానికి వాళ్ళకి ఇబ్బంది కలిగి కొంతమంది గ్రామ పెద్దలను పిలిచి ఈ గ్రామంలో ఉండటం ఈ రామాలయం సరే ఎవరైనా కానీ చూస్తానంటే ఈ రామాలయం అప్పచెబుతానన్నప్పుడు ఈ గ్రామంలో పెద్దలు ముందుకు రాపోవటం, మరి పెండ్యాల గ్రామం వైఎస్ఎస్ చింతలపూడి వారు ఈ దేవాలయానికి ముప్పై ఎకరాల భూమి ఇచ్చి వాళ్ళు శాశ్వత ధర్మకర్తలుగా మరి వాళ్ళకి ఆ రోజున రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పుడు రిజిస్టర్ చేసింది కూడా మన ఆంధ్రప్రదేశ్ తమిళనాడులో ఈలీనమై ఉంది.
నేను మొన్న ఈ మధ్య డాక్యుమెంట్లు సుబ్బారావు చూపించాను, నాకు కూడా తెలియదు. అది తమిళనాడు రిజిస్టర్, తమిళనాడుతో మొత్తం రిజిస్టర్ చేసి ఆ రోజు డాక్యుమెంట్లు సుబ్బారావు గారి ఇంట్లో దాచిపెట్టారంటే ఈ రామాలయం చింతలపూడి వారే కాకుండా కపలవాయి సుబ్బయ్య గారు, వాళ్ళ తాతగారు కపలవాయి శ్రీరాములు గారు, మరి గ్రామ పెద్దలు, మరి ఎంతోమంది ఈ దేవాలయాన్ని మరి వాళ్ళ సహాయ సహకారాలు ఇస్తూ వస్తున్నారు. ఆ రకంగా ఉన్నటువంటి దేవాలయం ఇక్కడ ద్వయస్తంభం అనేది పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది. దేవాలయం కూడా పూర్తిగా డౌన్ అయిపోయి మరి చాలా ఇదిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పూజారి మన తారంబాబు గారు అనేకమైన సార్లు గ్రామ పెద్దలకి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఏమండి, ఈ దేవస్థానం మరి ఈ రకంగా ఉంది కాబట్టి ఊళ్ళో పెద్దలందరూ కూడా కలగ చేసుకొని ఈ దేవాలయాన్ని ప్రతిష్ట మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాలనేటువంటి ఒక సంకల్పం తీసుకొని ఆయన అందరికీ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది నేను ఒకటే చెప్పాను, ఎంతో మంది అడిగారు ఈ దేవాలయాన్ని ఎట్లా చేద్దామని చెప్పి. దాని టైం వచ్చినప్పుడు మనం అనుకోకుండా ఆ రాములు వారే మా మరి ఎవరితో ఏం చేయించుకోవాలో కూడా ఈ దేవాలయాన్ని మళ్ళీ స్థాపిస్తారు, ఈ పునర్నిర్మాణం జరుగుతుందని కూడా నేను చెప్పడం జరిగింది. అనేకమైన సార్లు కూడా ఈ దేవాలయంలో ఫస్ట్ మొత్తం కూడా గ్రామ పెద్దలందరూ కూడా వంద మంది రెండు వందల మంది కూడా ఆ రోజున ఈ గ్రామం ఇక్కడ రావటం, మరి కూర్చొని ఏం చేద్దాం అనేది ఆలోచించడం. ఈ దేవాలయంకు ముందే అప్పటికప్పటికే ఎవరి వాడు ఇదిగో నేను ఇంత డొనేషన్ చేస్తాను, ఇంత డొనేషన్ చేస్తాను అని చెప్పి ఇక్కడ కూర్చొని అనేక వంద మంది లక్షల్లో డొనేషన్ చేశారు. ఏనాడు కూడా కంచికచర్ల గ్రామంలో మేము జోలు పట్టుకుని రాముల వారికి మేము కానుకలు అడిగింది కూడా లేదు. మరి ఈ రోజు వరకు కూడా మరి ఇవాళ ఈ కార్యక్రమం ఇలా ఈ స్థాయికి వచ్చి ఇవాళ ప్రతిష్ట ప్రతిష్ట చేసి రాముల వారికి ఒక గుడి అనేది ఆయనకు ఒక దేవాలయం, రామాలయంలో ఒక ఆయన ఇలా ప్రతిష్ఠ చేయడం అంటే ఈ దేవాలయానికి సహకరించినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు కానివ్వండి, మరి అనేక మంది డొనేషన్ కానివ్వండి, చిన్నలకి పెద్దలకి అందరికి కూడా మనసు పూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ నమస్కారాలు చేసుకోవచ్చు. నేను దండాలు పెడుతున్నా వాళ్ళందరికీ కూడా ఈ దేవాలయ రామాలయాన్ని సహకరించినటువంటి ఈ రోజు ఏమండి, రేపు రోజు ఇవాళ డబ్బులు లేవు, రేపు ఏం చేయాలో అర్థం కావడం అనేవాళ్ళు సుబ్బారావు రాజా గారు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున కూడా మనం ఇవాళ డబ్బులు లేవు అనుకుంటే తెల్లారిపాటికి అయ్యే వచ్చాయమ్మా. నేను ఒకటే చెప్పా, గుడి ఆ రోజున రెండు వందల మంది గుడిలో కూర్చున్నారు, రాతి గుడి కడదామా, రాళ్ళతో కడదామా, ఏం చేద్దాం అనేటటువంటి ఒక మంచి ఆలోచన చేశారు ధర్మకర్తలు కానివ్వండి, ఈ గ్రామ పెద్దలు కానివ్వండి. ఈ ఆ రోజున మరి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఎనభై పర్సెంట్ రాతి గుడి కడదాం, ఇరవై మంది రాళ్ళతో కడదాం అని అంటే కాదు, రాతి గుడి కట్టాల్సిందే, రాతి గుడి కడదాం అని చెప్పి కూడా అనుకోవటం. మరి మేమనుకోవటం కాదు, అది రామయ్య తండ్రి పలికిస్తున్నాడు. నిన్న గురూజీ వచ్చాడు, గురూజీ గారు చెప్పాడు, నీ దగ్గర ఏళ్ళ కోట్లు ఉన్నా కూడా తీసుకోడు రాముడు, ఎవరి దగ్గర ఎంత తీసుకోవాలి అంతే తీసుకుంటాడా రాముడు.
వేల కోట్లు ఉండి అన్ని ఇస్తా అంటే నీ దగ్గర తీసుకోడు. మాకు ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది, లక్షలు ఏమీ లేనివాడు ఇచ్చినటువంటి డొనేషను ఉన్నోడు ఇయ్యారు. ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇవాళ మరి ఎంత సంకల్పం, ఇంత భారీ ఎత్తున రామయ్య తండ్రి ప్రతిష్ట కార్యక్రమాన్ని, భోజనాలు ఏర్పాటు కానీ చాలా భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి భక్తులకి, ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి మహా మన ఈ పూజారులు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.